Shalom and good morning. అనుదిన లేఖన భాగము యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనం. నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. పరలోకపు తండ్రి అయిన యెహోవా ఇజ్రాయెల్ ప్రజలతో ఒక వాగ్దానం ఇస్తున్నాడు. యిర్మీయా ప్రవక్త ద్వారా సెలవిస్తున్నాడు, నేను నీకు ఆరోగ్యం కలుగజేస్తాను, నీ గాయాలు మానుపుతానని అలనాడు ప్రవక్త ద్వారా తెలియపరిచాడు. కానీ కడవరి దినముల యందు మన రక్షకుడైన మన విమోచకుడైన నజరేయుడైన yahshua messaiah ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత, ఆయన మన గాయములన్నీ మాన్పువాడు. ఆయన సృష్టిలో శరీరధారి ఉన్నప్పుడు అనేకమైన అద్భుతాలు చేశాడు, అనేక స్వస్థతలు ఇచ్చాడు, ఆయన ఆరోగ్యం కలుగజేశాడు. అయితే నేను ఒక భక్తుల గురించి వైజాగ్ నుంచి శ్రీకాకుళం ప్రాంతంలో ఉన్న ఒక మంచి బలమైన ఒక విశ్వాసి గురించి విని ఉన్నాను. ఆమె మరి ఒక అనుకున్న సమయంలో ఒక భయంకరమైన వ్యాధికి గురైంది. ఆమె అనుదినము మరి ప్రార్థన పరురాలు, సంఘానికి క్రమంగా వెళ్ళే వ్యక్తి. అయితే ఆ వ్యాధికి గురైనప్పుడు మరి వైద్యులు సంప్రదించగా తనకు అవన్నీ టెస్టులు చేసినప్పుడు అదొక భయంకరమైన నరాలకు సంబంధించిన జబ్బు. ఆ జబ్బును నయం చేసే వైద్యులు మన దేశంలో ఎక్కడ లేరు. మరి దూరదేశమైన లండన్లో ఒక ఫేమస్ వైద్యులు ఉన్నారని చెప్పినప్పుడు ఆమె చాలా బీద విధవరాలు, వెళ్ళలేని దీనస్థితి. అయితే ప్రార్థనతో, విశ్వాసముతో సంఘమంతా ప్రార్థన చేస్తున్నారు, సేవకులు ప్రార్థన చేస్తున్నారు, తన కుటుంబీకులు ప్రార్థన చేస్తున్నారు, పడక నుంచి లేవలేని స్థితిగతులు. అయితే ఒక సమయమున శ్రీకాకుళం ప్రాంతంలో ఉన్న ఒక మెడికల్ కాలేజీలో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ జరుగుతున్నది. ప్రపంచం నుంచి అనేక వైద్యులు ఇన్వైట్ చేయబడ్డారు. లండన్ నుంచి కూడా ఫేమస్ వైద్యులు రావడం జరిగింది. ఆ సమయమున అతను లండన్ నుంచి హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళుతున్న సమయంలో హైదరాబాద్ టు వైజాగ్ ఫ్లైట్ ఒక 4 అవర్స్ లేట్ కావడము, అక్కడ నుంచి ఆయన రోడ్డు మార్గంలో వెళుతున్నప్పుడు ఆ కార్లో వెళుతుండగా మరి గాలి, తుఫాను, వర్షములు, రోడ్డు మీద చెట్లు ఇవన్నీ ఆటంకంగా ఉన్నాయి. అది సాయంకాలం అయింది, వెళ్ళలేని పరిస్థితులలో చీకటైంది. అక్కడ చూడగా ఒక పూరి గుడిసె ఉన్నది. అందులోకి వెళ్ళేసరికల్లా బీద కుటుంబము, వారు మన తెల్లవారు వచ్చారని వారికి మంచి ఆతిథ్యం ఇచ్చారు. అక్కడ చూసినప్పుడు ఆ పడక మీద ఆ బీద విధవరాలు మరి దీనస్థితిలో ఉన్నది. ఎవరమ్మా, ఏమైందమ్మా ఈమె కన్నప్పుడు ఆ మెడికల్ రిపోర్ట్స్ అని చూపించగా, అయ్యా ఒక వైద్యులు ఉన్నారట, లండన్లో ఉన్నారట, ఆయన పేరు ఫలానా అంటే, అమ్మా వైద్యులు నేనే అని అన్నారు. ఆయన మరి ట్రీట్మెంట్ చేయడమే కాదు, తనకున్న స్తోమత కొద్దీ ఆయన ఒక పెద్ద హాస్పిటల్కి తరలించి ఆమెకు వైద్యం ఇప్పించి మరి స్వస్థత పొందుకున్నది. చూసారా, విశ్వాసముతో ఆమె ప్రార్థన చేస్తుంది. బీద బీద విధవరాలు, దీనురా, కానీ పరలోకపు తండ్రి తన దూతలాంటి ఒక వైద్యుణ్ణి పంపాడు. సో ఆ ఫ్లైటు హైదరాబాద్ టు వైజాగ్ లేట్ అయింది. అక్కడ నుంచి రోడ్డు మార్గంలో ఇన్ని ఆటంకాలు ఆమె యొద్దకు చేర్చడానికి కొరకు. అదేవిధంగా నీ యొద్దకు నా యొద్దకు కూడా మనం విశ్వాసం ఉంచినప్పుడు ఆ పరలోకపు తండ్రి తన వైద్యులను పంపగలడు, తన దూతను పంపగలడు. ఆయన స్వస్థపరిచి మనకు ఆరోగ్యమును ఇవ్వగలడు. ఆయన రెక్కలిడ మనకు ఆరోగ్యం కలదు. కాబట్టి మనం విశ్వసించిన మనమందరము ఆ విధంగా ఆరోగ్యం పొందుకుంటాము. మన గాయములని మాన్పబడతాయి. ఆ విధంగా మిమ్మలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.